అందరికీ నమస్కారం ఈ నెల ఐదో తేదీన మన ఖైటూర్ ప్రాంతంలో దానిగుడం విధిలో జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టమైన ఘటన మన కైటూ నియోజకవర్గంలో అప్పటి నుంచి కూడా శాంతి భద్రతలు చాలా తీవ్ర వివాదం కలిగిస్తూ ఉన్నాయి ఎందుకంటే లేని ఒక లేనటువంటి వ్యక్తిని నన్ను దాంట్లో ఉన్నట్టుగా చేసి మన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇతర రాష్ట్రాల ఇతర ప్రాంతాల నుండి రోజు కూడా మనకు ఐటూరు ప్రాంతానికి తీసుకురావడం కాపుడికి దళితులకి వైషమ్యం సృష్టించాలి శాంతి భద్రత కలిగించాలి ఆ విగాదాల్లో ఆ గొడవల్లో చలి మంటలు కాల్చుకోవాలని ఉద్దేశంతో ప్రతిపక్ష నాయకులు దోరం నాయకురా దోరసరా చేసినటువంటి కుట్రలో భాగంగా ఆ మాయకుడు నన్ను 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 చేయడం జరిగింది అయినప్పుడు కూడా మన కైటూరు చేయాలి జరుగుతుంది ఎప్పుడు కూడా శాంతి భద్రత బాగుండాలని ఉద్దేశంతోనే మన జరిగినటువంటి ఎన్నికల్లో మన ఎన్డీఏ కూడా అధికారంలో గెలిపించుకోవడం జరిగింది అదేవిధంగా జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంతం కూడా కులాలు కలుపుకునే ఆలోచన విధానం అటువంటి కులాలు కలుపుకునే ఆలోచన విధానంలో ఇటువంటి కులాల మధ్యన వైషమ్యాలు తెచ్చినందుకు అది కూడా దాంట్లో నన్ను పుట్టదారుడిగా నన్ను ఈ రకంగా నన్ను ఆరోపిస్తున్నందుకు నాకు చాలా బాధ కలిగింది అయినప్పుడు కూడా ఈ గొడవలో నాకు ఎటువంటి సంబంధం అయినప్పుడు కూడా నా అరెస్ట్ వల్లే ఇది ఆగుతుంది అనుకుంటే నేను స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను సరెండ్ రావడానికి సిద్ధంగా ఉన్నా ఎందుకంటే చేయి తప్పుకి నన్ను బంత్ చేయడం బంద్ చేసావు దోళ నువ్వు గతంలో కూడా నీ వైసీపీ వైసీపీ అధికారులు ఉన్నప్పుడు నన్ను రకరకాల ఇబ్బందులు పెట్టావు నా ఇల్లు పోల్గొట్టే ప్రయత్నం చేసావు నా మీద భౌతిక దాడులు చేశావు అదేవిధంగా నా కాలాంతాల పడిగించు నన్ను మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి నన్ను ఆర్థికంగా దెబ్బతీసావు అయినప్పుడు కూడా నీ నీ యొక్క తప్పుని నేను ఎదిరించి ఇవాళ కూడా నీ కైట్లు నియోజకవర్గంలో చేసే తప్పులు నేను ఎదురుస్తాన ఉద్దేశంతో నన్ను ఏదో రకంగా నువ్వు నన్ను బలి చేయలే ఉద్దేశంతో లేని వ్యక్తిని నన్ను ఇదిగ చేయడం జరిగింది దురా నీకు సవాల్ చేస్తా ఉన్నా నేను ఆ ఘటనలో ఉన్నట్టు ఒక్క చిన్న ఆధారమైన చూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయానికి తప్పుకుంటా అయినప్పుడు కూడా నేను ఎందుకు ఇవాళ పోలీసులకి నేను సహకరిస్తున్నానంటే హైటూర్ నియోజకవర్గంలో శాంతి భద్రతలు బాగుండాలి హైట్లో ప్రజలు శాంతి కోరుకున్నారు కాబట్టి ఎన్ఐఏ కోటమికి తర్వాత పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు కాబట్టి అటువంటి శాంతి భద్రతలు ఒక్కొక్కేళ నేను జైల్లో ఉన్నంత మాత్రాన నాకేమైనా తప్పు చేసినట్టు కాదు నేను యొక్క నేను ఈ దీంట్లో తప్పు చేయలేదని కోర్టు ద్వారా నిరూపించుకోవడానికే నేను ఇవాళ పోలీసులు సరెండర్ అవుతున్నా దయచేసి మన తెలుసు సోదరులు కూడా నేను రెండు చేతుల జోలించి విజ్ఞప్తి చేస్తాను అయ్యా సోదరలారావు నన్ను ఏదో రాజకీయ కక్షతో విరిగించాలన్న సంగతి దాని కూడా ప్రజలందరికీ తెలుసు బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని ఇచ్చి ఈ రకంగా ప్రేరేపించి నా మీద ఉచితొలిపే ప్రయత్నం చేస్తాను దురా నైసరావు గారు దుర్లో నయసావు నీకు ఒకటం చేస్తావన్న నేను వెళ్ళి వచ్చిన తర్వాత కొల్లి బాబీ టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తా నువ్వు నువ్వు చేసినటువంటి అక్రమాలు నువ్వు నువ్వు చేసిన నిన్ను నీ కొడుకుల్ని రోడ్డు మీద నువ్వు చేసేటువంటి ఆరోపణలు నువ్వు చేసిన తప్పులు నిరూపించి నన్ను రోడ్డు మీద నుంచి పెట్టకపోతే ఎవరైతే స్నేహితులు మోసం చేశావో ఎవరికైతే అప్పులు ఇవ్వాలో ఎవరికైతే నువ్వు ఇబ్బందులు పెట్టావు మొత్తం అందరం కూడా సాక్ష్యాధారలతో రోడ్డు మీద పెడతా తెలియజేసుకుంటూ మరొకసారి నేను రాగానే దాని గుడి బాధితులందరూ కూడా నేను పరామర్శిస్తా అదే విధంగా దళిత సోదరులందరూ కూడా చాలా సమన్వయంతో ఈ యొక్క గొడవకి అంత పలగాలని కోరుకుంటా ఉన్నా